నమస్తే, VEGHA 9 NEWS కి స్వాగతం. కేర్ హాస్పిటల్స్ విశాఖపట్నానికి చెందిన ప్రముఖ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మరియు రోబోటిక్ సర్జన్ డాక్టర్ బీబీ దాస్ కేవలం పద్దెనిమిది గంటల్లో వెయ్యి రోబోటిక్ గ్యాస్ట్రోఇంటెస్టినల్ శస్త్రచికిత్సలు విజయవంతంగా పూర్తి చేశారు. ఈ అరుదైన సాధనతో తూర్పు తీరంలో వైద్యరంగం ఎంత వేగంగా ముందుకు వెళ్తుందో స్పష్టంగా తెలుస్తోంది. ఇది కేవలం ఒక సంఖ్య కాదు, రోగులకు అత్యంత ఖచ్చితత్వం, ఇంకా ఎక్కువ భద్రత, తక్కువ నొప్పి మరియు చాలా త్వరగా కోలుకునే అవకాశం కల్పించడంలో కేర్ హాస్పిటల్స్ తీసుకుంటున్న అధునాతన టెక్నాలజీ పురోగతికి ఇది పెద్ద నిదర్శనం. గ్యాస్ట్రో ఇంటెస్టినల్ అంటే శరీరంలో ఆహారం జీర్ణమయ్యే అవయవాలు కడుపు, పేగులు, కాలేయం మొదలైనవి. వీటిలో వచ్చే సమస్యలకు శస్త్రచికిత్సలు సాధారణంగా చాలా క్లిష్టమైనవే. అయితే డాక్టర్ విన్సీ రోబోటిక్ సర్జికల్ సిస్టమ్ వంటి అత్యాధునిక రోబోటిక్ సాంకేతికత వినియోగంతో శస్త్రచికిత్స చిన్న కోతలతో, తక్కువ రక్తస్రావంతో చాలా ఖచ్చితంగా, సురక్షితంగా చేయడం సాధ్యమవుతోంది. దీనివల్ల రోగులు తక్కువ నొప్పితో, తక్కువ ఆసుపత్రి కాలంతో వేగంగా ఇంటికి తిరిగి వెళ్తున్నారు. దశాబ్దాల అనుభవం కలిగిన డాక్టర్ దాస్ చిన్న కోతలతో చేసే మినిమల్ ఇన్వాసివ్ శస్త్రచికిత్సలు మరియు రోబోటిక్ శస్త్రచికిత్సల్లో ముందంజలో ఉన్న నిపుణులు. ఆయన ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ మరియు సమీప ప్రాంతాల రోగులకు క్లిష్టమైన జీర్ణాశయ ఖచ్చితమైన, భద్రమైన చికిత్స అందిస్తున్నారు.
అంటే అక్కడ ఉన్న ఏదైతే పిక్చర్ ఉంటుందో టెన్ టైమ్స్ మ్యాగ్నిఫైడ్ పిక్చర్ కనిపిస్తుంది మనకి సర్జరీ చేసేటప్పుడు. సో చిన్న చిన్న రక్తనాళాలను కూడా కంట్రోల్ చేయగల క్యాపబిలిటీ అని ఉంటాయి. లోపలికి వెళ్ళే ఇన్స్ట్రుమెంట్స్ సెవెన్ డిగ్రీస్ మోషన్, మన హ్యాండ్ ఎలా మూవ్ అవుతుందో అలా మూవ్ అవుతాయండి రోబోట్ ఇన్స్ట్రుమెంట్. లాప్రోస్కోపీ ఇన్స్ట్రుమెంట్స్ రిజిడ్గా ఉంటాయి, తిన్నగా ఎటు కదలలేవు. రోబోట్కి లాప్రోస్కోపీ పెద్ద డిఫరెన్స్. దానివల్ల పేషెంట్ పెయిన్ అనేది తక్కువ, రికవరీ చాలా ఫాస్ట్గా ఉంటుంది, టిష్యూ డ్యామేజ్ తక్కువ ఉంటుంది రోబోటిక్.
మేడం, దీని కాస్ట్ ఎంత అవుతుంది మేడం? మధ్యతరగతి పీపుల్కి ఏమైనా ఈ కన్సెషన్ ఉంటుందా?
అంటే లాప్రోస్కోపీ రోబోటిక్ కాస్ట్ ఏంటంటే one two days hospital extra stay చేసినప్పుడు యాంటీబయాటిక్, ఐసీయూ స్టే it cost అక్కడ రోబోటిక్లో అయిపోతుందండి. సో యావరేజ్గా రెండు ఇంచుమించు ఒకే cost, thirty forty thousand difference వస్తే రావచ్చు, అంతకుమించి మేజర్ డిఫరెన్స్ రాదు.
వీళ్ళకి ఏమైనా ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది మేడం?
ఆరోగ్యశ్రీ లాప్రోస్కోపీ ఉంటుందండి, రోబోటిక్ లేదు.
లాప్రోస్కోపీ
సో వాళ్ళు కావాలంటే వాళ్ళు పేషెంట్ అడాప్ట్ చేసుకుంటే చేస్తున్నామండి.
సర్జరీ అయిన ఎన్ని రోజులకి రికవర్ అయిపోవచ్చు madam?
Mostly one two days అండి, వన్ డేలో వెళ్ళిపోతారు.
యాక్చువల్గా బెటర్ ఆపరేషన్ ఏంటండి జనరల్గా, ల్యాప్రోస్కోపికా లేకపోతే రోబోటికా?
లాప్రోస్కోపీదే అడ్వాన్స్డ్ సర్జరీ అంటే రోబోటిక్ బెస్ట్ రోబోటిక్ అనండి.
బెటర్ బెటర్.
దానికి బాగా అడ్వాన్స్డ్గా ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా డిజైన్ చేసి చేసింది రోబోటిక్
Run the how you do robotic.
అండి. డాక్టర్ దుర్గాభవాని. ఈ ప్రెస్ మీట్కి మెయిన్ కారణం ఏంటంటే లాస్ట్ టూ ఇయర్స్ పీరియడ్లో మొత్తం వెయ్యి రోబోటిక్ సర్జరీస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామండి. ఈ టూ ఇయర్స్లో అంటే మేము ఇంతకు ముందు వరకు కూడా ఇవే సర్జరీస్ చేసేవాళ్ళం, బట్ రోబోట్ అప్పటికి రాలేదు. Last two years back robot వచ్చింది. అప్పటి నుంచి కంప్లీట్గా ఓపెన్ లాప్రోస్కోపీ నుంచి కంప్లీట్ ట్రాన్సిషన్ అయిపోయామండి. మొత్తం అన్ని కేసులు ఏవైతే ఓపెన్ లాప్రోస్కోపీలో చేసాం అన్నీ కూడా రోబోటిక్ పద్ధతిలో చేస్తున్నాం. అది కూడా సింపుల్ కేసెస్ నుంచి కాంప్లెక్స్ కేసెస్, క్యాన్సర్ కేసెస్ అన్నీ కూడా రోబోటిక్లోనే చేస్తున్నాం కంప్లీట్గా. దానివల్ల ఏంటంటే పేషెంట్కి main benefit early recovery, pain చాలా తక్కువ, తక్కువ కాస్ట్తో తొందరగా రికవరీ అయ్యి ఫాస్ట్గా ఇంటికి వెళ్ళగలుగుతున్నారు.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఈ రోబోటిక్స్ ఇన్ని సర్జరీస్ కంప్లీట్ అవడానికి మెయిన్ కారణం పేషెంట్స్కి మా మీద ఉన్న నమ్మకం. అంటే మేము వాళ్ళకి రోబోటిక్ సర్జరీ వల్ల ఉన్న అడ్వాంటేజెస్ ఇవన్నీ చెప్పడం, దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయడం, వాళ్ళ సర్జరీకి ఓకే అనడం వల్లే ఈ సక్సెస్కి మెయిన్ కారణం ఒకటి. ఇంకొకటి, ఈ స్ట్రీమ్లెస్గా అంటే ఇక్కడున్న మా దగ్గర ఉన్న G I robotic complete exclusive G I robotic O T, complete O P అంతా ఒకే దగ్గర ఉంటుందండి. సింగిల్ దగ్గరే అన్ని ట్రీట్మెంట్స్ జరిగిపోతాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కాస్ట్, అన్ని ఇన్సూరెన్సెస్ ఈ సర్జరీస్ రోబోటిక్ సర్జరీస్ కవర్ చేస్తున్నాయి. దానివల్ల కూడా ఇక్కడ నెక్స్ట్
ఎక్కడి నుంచి వచ్చారు?
గాజువాక.
గాజువాక.
చెప్పు, ఎలాగుందో?
ఇప్పుడు బాగానే ఉందా ఒంట్లో?
బాగానే ఉంది. పెయిన్ లేదు అసలు.
బాగానే ఉందా? బాగా చేసా?
Let his dad will speak.
Eleventh అయ్యింది.
आप बोलिए.
లాస్ట్ మంత్ లెవెన్త్ అయ్యింది.
లాస్ట్ మంత్ లెవెన్త్నా?
Okay, thank you.
నా పేరు నరసింహారెడ్డి. నేను హెచ్పిసిఎల్ ఎంప్లాయీని. నా ఏజ్ ఫిఫ్టీ సిక్స్. మాకు every year once in year periodical medical examination ఉంటుంది. ఈ ఇయర్ పీరియాడికల్ మెడికల్ ఎగ్జామినేషన్ చేయించినప్పుడు ఇంగ్వినల్ హెర్నియా ఉందనే విషయం తెలిసింది. మా ఇంట్లో మా ఎల్డర్స్తో డిస్కస్ చేసి మనం ఎవరైనా సర్జన్ కన్సల్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాము. మా sister ex operation theatre assistant, మా సీనియర్ సర్జన్ తెలుసు నాకు, ఒకసారి వెళ్దామని డాక్టర్ వి చంద్రశేఖరం గారి దగ్గరికి వెళ్ళాను. ఆయన చూసి సర్జరీ చేయాలండి కంపల్సరీ, వేరే ఆప్షన్ లేదు, రెండు వైపులా ఉంది. దీనిలో రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి, ఓపెన్ సర్జరీ ఒకటి, ల్యాప్రోస్కోపిక్ ఒకటి. ఓపెన్ సర్జరీ అయితే నేను చేస్తాను, ల్యాప్రోస్కోపిక్ అయితే నేను రికమెండ్ చేస్తానండి అన్నారు. మేము వన్ డే అంతా డిస్కస్ చేసుకొని వెళ్ళి మళ్ళీ మీరే రికమెండ్ చేయండి ఎవరినైనా అంటే, అయితే మీరు కేర్ హాస్పిటల్కి వెళ్ళండి, బీబీ దాస్ గారు ఉన్నారు, రోబోటిక్ సర్జరీ చేస్తారు, the best అని ఆయన అడ్వైజ్ చేశారు. ఒక లెటర్ ఒకటి రాసి ఇచ్చారు. అది పట్టుకొని లాస్ట్ మంత్ సెవెంటీన్త్న మధ్యాహ్నం ఇక్కడికి వచ్చాము. వచ్చి ఆ లెటర్ చూసి ఆయన చెక్ చేసి, దాస్ గారు సింపుల్ అండి, రోబోటిక్ అయితే మీకు బాగుంటుంది, పెయిన్లెస్గా.
By doing that robotically, initially uh, the acceptance of the people, of the patient, society and other doctors were uh, little less. Then over a period of time, we saw by doing robotically, we are able to do the surgery as if we are doing an open surgery without cutting open the abdomen. And these are done with uh, small little holes which are painless. So there is no big cut in anyone's tummy. There are only three or four small cuts. And with that cuts, the robotic instruments go inside the abdomen as if the surgeon's hand is going inside the abdomen.
And it reaches various part of the abdomen where the, uh, the disease part is there, and uh, the robotic instrument with the control of the surgeon remove that very.
Start చేయండి.
Good afternoon, everyone. Uh, today we called for this press meet uh, for a very important milestone. Uh, for twenty years, uh, we used to do uh, open surgeries for the abdomen as well as for laparoscopy.
స్వాగతం కేర్ హాస్పిటల్ తరఫు నుంచి. మేము ఈ ఆ, ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్ కండక్ట్ చేసడానికి ఒకటే ఒక రీజను, థౌజండ్ రోబోటిక్ సర్జరీస్. ఈ థౌజండ్ రోబోటిక్ సర్జరీస్ ఒక రోజులో అయినాయి కాదండి, రెండేళ్ళు కష్టపడితే అయినాయి. బట్ ఇదంతా కూడా ఒక good surgeon, good hospital, good O Ts, good operation theatres, robot. So ఈ రోబోట్ కూడా ఖర్చు అవుతుంది. Good surgeon, when I coming to when I say good surgeon, Doctor B B Das గారు పాస్ట్ టూ టూ డికేట్స్ నుంచి is there in the in the field of G I surgery. ఈ జిఐ సర్జరీలో ఆయన చాలా ఎక్స్టెన్సివ్ వర్క్ చేశారు. ఆ ఎక్స్టెన్సివ్ వర్క్ ఏ లెవెల్లో అంటే లాప్రోస్కోపీలు కొన్ని కొన్ని వేలు కొద్ది చేశారు. ఆ తర్వాత లాస్ట్ టూ ఇయర్స్ నుంచి లాప్రోస్కోపీ ఆల్మోస్ట్ మనం చేయట్లేదు ఇక్కడ. సో మరీ పేషెంట్ ఇంకా తప్పదు, నాకు లాప్రోస్కోపీ కావాలని అడిగినప్పుడు we are we don't force them, but అల్టిమేట్గా ఏంటంటే we suggest them for robotic. ఇది ఒకటి. రెండోది ఏంటంటే మనకు ఇన్స్ట్రుమెంటేషను కాస్ట్, మీరు అడిగారు ఎవరో కాస్ట్ ఎక్కువ అవుతుంది అని అడిగారు. కాస్ట్ అనేది ప్రతి హై ఎండ్ సర్జరీస్లో, హై ఎండ్ సర్జరీస్ అంటే మనం కొనే ఎక్విప్మెంట్ అనుకోండి, మనం మనం తీసుకునే మెటీరియల్ అనుకోండి, ఎప్పుడైనా డెఫినెట్గా ఇది కాస్ట్లీ ఉంటుంది. Compare to laparoscopy it it will definitely cost us. అది ఎంత కాస్ట్ అవుతుంది? సో మనం ఒక రెండు రోజులు పేషెంట్, మేడం చెప్పినట్టు ఒక two days three days patient హాస్పిటల్లో ఉంటే, ఎక్స్ట్రా ఉంటే అయ్యే ఖర్చు దీనికి.
No, in his career. In his No, no. In his career. Yeah. Around four fifty.
How many surgeries are completed in this uh, hospital?
In this hospital,
Four
In Vizag Care?
uh,
around around four fifty is we have done here. నాకు తెలిసిన ఫిగర్ ఈ హాస్పిటల్లో ఫోర్ ఫిఫ్టీ సర్జరీస్ మనం ఆల్రెడీ రోబోటిక్ చేసాం. మిగతా సార్ వన్ ఇయర్లో ఆయనకి ఇంకో వన్ అండ్ హాఫ్ ఇయర్లో he has done another five hundred five fifty. So overall it has become thousand for him. But for four fifty in single one year is big number. Absolutely, it's a big number. So we have to appreciate his skills. There is no second thought about it. We are happy and very fortunate to have him here. Very, very fortunate. But we, we have seen him some from outside also. We are very proud to work with him. And then hospital తరఫు నుంచి all supports have been given. Sir చెప్పినట్టుగా సపరేట్గా ఓటీ, సపరేట్గా ఐసీయూ, దీనికి జిఏ జిఏ ఐసీయూఏ సపరేట్ చేసాం, ఓటీ సపరేట్ చేసాం, మిగతా ఓటీస్ తోటి మిక్సప్ లేదు. కాబట్టి ఇన్ఫెక్షన్స్ అనేది చాలా అసలు మోరాల్లెస్ మేము ఇన్ఫెక్షన్ కంట్రోల్ కమిటీలో పెట్టుకొని చూస్తే అసలు లేవు, ఆల్మోస్ట్ లేవు.
No infection.
so అసలు ఎలా పాసిబుల్ అనేది అనిపిస్తుంది, but it's a it's a wonder. So వండరే అనుకోవాలి అది
సార్, థౌజండ్ సర్జరీస్ కంప్లీట్ చేశారని చెప్పారు కదా సార్?
అండి.
థౌజండ్ సర్జరీస్ కంప్లీట్ చేసి చెప్పారు కదా, ఇందులో నేను అన్సక్సెస్ఫుల్ ఏమైనా సర్జరీస్ కానీ ఏమైనా ఫెయిల్ అవ్వడం కానీ జరిగాయి సార్ ఏమైనా?
అవును అవును అంటే ఒకటండి, ప్రతి దాంట్లో ఫెయిల్యూర్ ఉంటుందండి, ఉండకుండా ఉండదు. అది మనం గొప్పగా అస్సలు ఫెయిల్ లేదని చెప్పలేము, ఉంటాయి ఫెయిల్యూర్స్.
ఓకే.
ఫెయిల్యూర్ అంటే ఏంటి? ఆ సర్జరీ కాంప్లికేట్ చెప్పలేము, సర్జరీని బట్టి ఉంటుంది అట్లా.
ఆ, ఆ,
ఎగ్జాంపుల్గా ఎగ్జాంపుల్గా గాల్ బ్లాడర్కి స్టోన్ సర్జరీ, గాల్ బ్లాడర్కి స్టోన్ సర్జరీ లాప్రోస్కోపిక్గా చేస్తే వన్ లాక్ పడుతుంది, రోబోటిక్లో చేస్తే వన్ పాయింట్ సిక్స్ లాక్స్ పడుతుంది.
ఆ, అవును. ఉమ్, అదే అంటే వివరణ తెలిస్తే పేదవారికి అందుబాటులో ఉంటుంది.
Like hernia surgeries, like లాప్రోస్కోపిక్గా చేస్తే one point three lakhs, one point four lakhs పడుతుంది, రోబోటిక్లో చేస్తే one point eight to two lakhs పడుతుంది. క్యాన్సర్, పెద్ద క్యాన్సర్ లైక్ స్టొమక్కి, ఈసోఫాగస్కి, లివర్కి వస్తే నార్మల్గా open surgery two point five lakhs పడుతుంది, రోబోటిక్ వస్తే త్రీ పాయింట్ ఫైవ్ లాక్స్ పడుతుంది. So that is the difference.
Different between one one
But most important, pain తక్కువ, కటింగ్ లేదు, early return to home and chance of coming again is less.
that is
So that makes happy. Like one time again and again hernia వస్తే, అగైన్ రికరెన్స్ వస్తే, అగైన్ డిఫరెంట్ డాక్టర్కి సెకండ్ ఒపీనియన్కి చాలా కష్టం అవుతుంది.
not comes again.
So so because of this technology, one time treatment, good treatment, and you go disease free. So that is why more people are coming.
Okay
When we started, eighty, ninety year old uh, people also now they are coming and doing.
okay.
So
Sir, one thousand operations చేశారు కదా, మోస్ట్ కాంప్లికేటెడ్ ఆపరేషన్ అనేది చెప్పడానికి ఏదైనా ఉందా?
uh, like uh, initial ga when we started, we did simpler surgery. Now we are doing all surgeries. Like I'll give you example, pancreatic cancer చాలా పెద్దది ఉంది. యూజువల్గా ఓపెన్ సర్జరీలో ఎయిట్ అవర్స్ పడుతుంది, అండ్ హోల్ ఓవర్ ఇండియాలో టూ త్రీ సెంటర్స్లో కంఫర్టబుల్గా.